మేడం గారు, ఇవాళ ఏంటి స్పెషల్స్?
ఈరోజు స్పెషల్సా చూపిస్తారా? చట్నీ చాలా రోజులైంది కదా. బీరకాయ ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా వేసి చట్నీ అయితే చేస్తున్నా. ఇది ఇవైతే ఫస్ట్ ఏంపి పెట్టుకున్నా. పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, చింతపండు కూడా ఇందులోనే ఉంది, జీలకర్ర, ఇవి ఏంపి పెట్టుకున్నా. ఇప్పుడు బీరకాయలు ఏంపుకుంటున్నా. ఎల్లిపాయలు నూరేటప్పుడు వేసుకుంటా. అయితే రోటి పచ్చడి చేస్తున్నా. స్పెషల్ ఏంటంటే బీరకాయ చట్నీ, ఇవాళ రోటి పచ్చడి. నెక్స్ట్ ఇంకొకటి కాకరకాయ ఫ్రై.
అవునా?
కాకరకాయలు కూడా కట్ చేసి ఇలా ఆరబెట్టుకున్నా అనమాట.
అవునా?
కాకరకాయ ఫ్రై. ఇవి రెండు బీరకాయ రోటి పచ్చడి ఈరోజు సూపర్గా ఉంటుంది. కొంచెం ఓపిక ఉంటే రోటి పచ్చళ్ళు నూరుకొని తింటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది.
మ్మ్.
వీలైనంత వరకు నేను హెల్త్ కాపాడుకోవడానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే మిక్సీలో వేసుకోవడం కంటే రోట్లో నూరుకున్నది టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఓకేనా మరి?
అవునా? అయితే ఇవాళ బీరకాయ చట్నీ స్పెషలు, కాకరకాయ ఫ్రై స్పెషలా?
అవును, ఎస్. స్పెషల్ అంటే బీరకాయ చట్నీ, ఎందుకంటే రోటి పచ్చడి అంతే.
ఆహా, రోటి పచ్చడా? అవునా?
ఓకేనా మరి? రెడీ అయినాక మీకు నేను చూపిస్తా.
సరే, ఓకే.
Okay, bye.